INQUILAB TV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ దశ దిశ మార్చేది తోట నరసింహం అని నరసింహం కుమార్తె ప్రసూన అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం జగ్గంపేట నెహ్రూ కాలనీ, టీచర్స్ కాలనీ, గోకవరం రోడ్డులో ఆమె ప్రచారం నిర్వహించారు. ముందుగా నెహ్రూ కాలనీలో ఉన్న వినాయకుని గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదుపరి మీడియాతో మాట్లాడుతూ జగ్గంపేట వైఎస్ఆర్సీపీ కంచుకోట అని, జగనన్న సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధి మరలా జగన్మోహన్ రెడ్డినే గెలిపించి రెండవసారి ముఖ్యమంత్రిని చేస్తాయన్నారు. జగ్గంపేటకు గతంలో తన తండ్రి నరసింహం ఎంతో అభివృద్ధి చేశారని, మరలా ఇప్పుడు దశ పథకాలతో జగ్గంపేట దిశ మార్చేందుకు ముందుకు వచ్చారన్నారు. జగ్గంపేటలో గత 5 రోజులుగా ప్రచారం చేస్తున్నామని, అందరి నుండి చక్కటి స్పందన వస్తుందని, గెలుపు పక్కా అని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సచివాలయం 2 కన్వీనర్ రెడ్డి భానుప్రతాప్ దంపతులు ప్రసూనను సన్మానించారు. ప్రచారంలో సీనియర్ నేత కాకినాడ జిల్లా జేసీఎస్ కోఆర్డినేటర్, తుని పరిశీలకుడు ఒమ్మి రఘురాం, ఉప సర్పంచ్ బండారు రాజా, ఎంపీటీసీలు చెరుకూరి జయరాజు, ఆకుల శ్రీధర్, గొల్లపల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మర్చిపోకండి అని చెప్పండి అంకుల్ గారు కూడా. మర్చిపోకండి, మర్చిపోకండి.
అనుకుంటారు సత్యనారాయణ గారు. ముందు కొట్టుకోడు ఆయన. ఇలా తిరుగుతాయి.
ఇప్పుడు 13వ తారీఖు వచ్చే ఎలక్షన్లో భాగంగా మేము జగ్గంపేట నియోజకవర్గం గడప గడపకి తిరగడం జరుగుతుందండి. గత 4 రోజుల నుంచి జగ్గంపేటలో తిరగడం జరుగుతుంది. మేము ఏ ఇంటికి వెళ్ళినా చాలా మంచి స్పందన వస్తుందండి. జగన్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ, గతంలో నర్సింగ్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ మేము జగన్ గారినే నెగ్గించుకుంటాం, నర్సింగ్ గారు వస్తేనే మాకు బాగుంటుందని చాలా మంచి స్పందన వస్తుందండి. మేము చలమలశెట్టి సునీల్ గారు ఎంపీ అభ్యర్థిని అండ్ తోట నరసింహ గారు ఎమ్మెల్యే అభ్యర్థిని నెగ్గించమని అడగడం జరుగుతుంది. అండ్ నెగ్గిస్తారు అండ్ జగన్ గారిని మళ్ళీ సీఎం చేస్తారని కోరుకుంటున్నామండి.
అభివృద్ధిని సాధించాయి. అదేవిధంగా కాకినాడ తీరాన్ని అభివృద్ధి చేయాలన్నది చలమలశెట్టి సునీల్ ఆలోచన. దీని ద్వారా ఎంతో మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా లబ్ధి పొందుతారు. హోటల్స్, టూరిజం, ఫుడ్ కోర్ట్ ఇలా ఎంతో మందికి ఉన్నాయి. వీటికి ప్రచారం కల్పించి ఈ ప్రాంత చరిత్రను ప్రపంచానికి తెలియజేసేలా చేయాలన్నది చలమలశెట్టి సునీల్ ముఖ్య ఉద్దేశం. దీని ద్వారా ఈ ప్రాంతం గురించి 10 మందికి తెలియజేయడంతో పాటు టూరిజం కూడా డెవలప్ అవుతుంది. వచ్చే ఎన్నికల్లో కాకినాడ
వర్గం గడప గడపకి తిరగడం జరుగుతుందండి. గత 4 రోజుల నుంచి జగ్గంపేటలో తిరగడం జరుగుతుంది. మేము ఏ ఇంటికి వెళ్ళినా చాలా మంచి స్పందన వస్తుందండి. జగన్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ, గతంలో నరసింహ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల కానీ మేము జగన్ గారినే నెగ్గించుకుంటాం, నరసింహ గారు వస్తేనే మాకు బాగుంటుందని చాలా మంచి స్పందన వస్తుందండి. మేము చలమలశెట్టి సునీల్ గారు ఎంపీ అభ్యర్థిని అండ్ తోట నరసింహ గారు ఎమ్మెల్యే అభ్యర్థిని నెగ్గించుకుంటాం అడగడం జరుగుతుందండి. ఆయన నెగ్గిస్తారు అండ్ జగన్ గారినే మళ్ళీ సీఎం చేస్తారని కోరుకుంటున్నామండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.